మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అందువల్ల ఏంటంటే వ్యవస్థలన్నీ వ్యవస్థలు చేసి పెట్టుకొని దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తా, ముష్టి పథకాలు ప్రజలకు ఇస్తా, సంక్షేమ రాజ్యము ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తుందని మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం.
చెప్తున్నాం.
ఈ సంక్షేమ పథకాలు అనేవి ఓట్లు కొనే పథకాలు.
అవును. హ్మ్.
చేపల పట్టేది నేర్పియాలి కానీ చేపల కూర వండి నోట్లో పెట్టకూడదు ప్రభుత్వాలు.
పెట్టకూడదు. అవును.
అది పద్ధతి కాదు. ఎందుకు ఏ ప్రభుత్వాన్నైనా నేను ఇంత వాడుకున్నానని ఎవరన్నా చెప్పిండు ముఖ్యమంత్రి పర్సనల్ ఎక్స్పెండిచర్ చెప్పమను, మంత్రులు చెప్పమను, ఎందుకు చెప్పరు మీ Personal expenditure?
అవును. అవును.
ఇంకొకటి కూడా ఉంది ముచ్చట లలిత్ గారు, వెయ్యి రూపాయల పైన కన్సాలిడేట్ ఫండ్లో నుంచి వాడుకోవాలంటే అసెంబ్లీ ఆమోదం చెందాలి.
అవును. హ్మ్. హ్మ్.
గవర్నర్కి తెలియదా? అంటే అసెంబ్లీ ఆమోదం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు కన్సాలిడేట్ ఫండ్లు డబ్బులు వాడేయచ్చా?
తినేస్తారు. హ్మ్.
తప్పు అనిపించటంలా, సిగ్గు అనిపించటంలా గవర్నర్లు ఉండరు. గవర్నర్ విధి విధానాలు ఏంటంటే విశ్వవిద్యాలయాన్ని ఊరి కింద ఉంటాయండి, గవర్నర్ అండర్ గవర్నర్ కింద ఉంటుంది UGC, university grant commission.
అవును. గవర్నర్ కింద. yes. అవును.
ఏ విశ్వవిద్యాలయాలకు పోయి క్లాసులు చెప్పిండండి గవర్నరు?
ఆయనే ఛాన్సలర్. హ్మ్.
నువ్వు పీక్ కట్టలు కట్టే పనేంది? నిన్ను బరాయిస్తున్నది ఎవరు? రాష్ట్ర ప్రజలు.
ప్రజలు.
కాబట్టి నువ్వు ఏ విశ్వవిద్యాలయానికి పోయి గైడ్లైన్స్ ఇవ్వాల్సిన బాధ్యత గవర్నర్కి లేదా?
ఉంది.
లలిత్ గారు బాధ్యత నిర్వర్తిస్తుండ గవర్నరు?
ఉంది. చెప్పాలి. లేదు.
అంటే అన్ని వ్యవస్థలు రాజకీయ వ్యవస్థ చెరబట్టుంది. అందుకనే నేను చెప్తున్నాను, ఇవాళ పోర్టులు తీసుకున్నా, ఎయిర్పోర్ట్లు తీసుకున్నా, సెజ్జులు తీసుకున్నా, ఈ ఈ భూములన్నీ ఎవరయ్యండి? భారతీయ ప్రజలు.
హ్మ్.
ఆ ప్రజల భూములు ఆక్యుపై చేసుకొని నేషనల్ బ్యాంక్ నుంచి లోన్లు తెచ్చుకొని దేశ సంపదను లూటీ చేస్తుంది ఎవరు? తెల్లోళ్ళు కొద్దిగా ఎత్తుకోమీరు లలిత్ కుమార్ గారు.
హ్మ్.
రెండు వందల యాభై ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తే భారతదేశాన్ని కొద్దిగా గొప్పలో కొంచెం మిగిలి వాళ్ళు కట్టిన కన్స్ట్రక్షన్ మన కళ్ళ ముందు కడుతున్నాయి. మనం కడితే మూడు రోజులు కూలిపోతున్నాయా.
కనపడుతుంది. కూలిపోతుంది. కరెక్ట్.
నిన్న కాక బీహార్లో బ్రిడ్జి కడితే ఏమైందా? కళ్ళ ముందు కుప్ప కూలిపోయింది.
అవును. అవును.
కాళేశ్వరం డ్యామ్ అయిందా?
హ్మ్.
గోదావరిలో పగిలిడిచిపోయింది.
అవును.
అంటే ఏమైంది? కాళేశ్వరం కట్టినోడు ఎటుపోయిండు?
దీనికి ఎట్లా మనం అడ్డుకట్ట ఎట్లా వేయాలంటారు? ఎవరు వేయాలి?
అడ్డుకట్ దీనికి అడ్డుకట్ట వెయ్యాలంటే నేను చెప్పినదా వ్యవస్థలన్నీ వ్యవస్థలు అయిపోయినాయి.
హ్మ్.
వ్యవస్థలు స్వచ్ఛందంగా ఇప్పుడు ఒక సామాన్యుడు రెండు వాయిదాలకు మూడు వాయిదాలకు పోకపోతే బెయిల్ బిల్ వారెంట్ ఇష్యూ చేస్తారా?
అరెస్ట్ అవుతారు. ఇస్తే ఇస్తారు.
తర్వాత మళ్ళీ దానికి కూడా స్పందించకపోతే నాన్ బెయిలబుల్ వాడిని పట్టకరమ్మంటారా?
ఇస్తారు. అవును.
మూడు వేల నలభై ఒక్క సార్లు సిబిఐ కోర్టుకి రాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎంటికి బీకిందని అడుగుతుండ భారత న్యాయ వ్యవస్థ.
హ్మ్. ఎన్నిసార్లు? మూడు వేల
మూడు వేల నలభై ఒక్క సార్లు వాయిదాకు రాకపోతే భారత న్యాయ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ఎంటికి పెరికిందని నేను అడుగుతుండా.
హ్మ్. హ్మ్.
ఇంకా న్యాయం బతికున్నట్ట చచ్చినట్ట?
చచ్చినట్ల.
మూడు వేల నలభై ఒక్క సార్లు ఒక ముద్దాయి, ఏ వన్ ముద్దాయి ఈడీ సిబిఐ కేసుల్లో కోర్టుకు అటెండ్ కాకపోతే వాడు ఎంటికి పెరికిందని అడుగుతున్న భారత న్యాయ వ్యవస్థ నేను.
హ్మ్.
ఇది ఘనమైన గణతంత్రం.
అంటే ప్రపంచంలో నాకు తెలిసి ఎవరు ఏ ముద్దాయి ఈ విధంగా వెసులుబాటు కల్పించుంటారు న్యాయ వ్యవస్థ.
నేను అనేది ఏంటంటే చెడు కూడా ఆడుకుంటుండవు జగన్మోహన్ రెడ్డి న్యాయ వ్యవస్థతోటే.
అవును.
అందువల్ల న్యాయ వ్యవస్థ సిగ్గుతో తలదించుకుంటుంది. ఇవాళ ఇవాళ మనం చేసిన అవినీతి ఆంధ్ర టు అమెరికా దాకా పోయి ఉంది. ఆడ జడ్జిమెంట్ వస్తుందేమో కానీ ఈ జడ్జిమెంట్ వచ్చేటట్టు లేదు. నిన్న మేల్కొన్నట్టుండ ఒక ఆయన, ఒక జడ్జి గారు, బొయ్యోన్ గారు, పదమూడో తేదీ కల్లా నాకు ఇచ్చేయండి అయ్యా ఇయ్యమన్నారు.
లిస్ట్ లిస్ట్ ఇవ్వమన్నారు.
అంటే పదకొండేళ్ళు నిద్రపోయిర్రా, పదకొండేళ్ళు నిద్రపోయిండా. అందువల్ల ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి లలిత్ గారు, వ్యవస్థలన్నీ బస్టు పట్టిపోయినప్పుడు గుర్తుపెట్టుకోండి, రాజశేఖర రెడ్డికి సోషల్ జస్టిస్ అంటారు, నేచురల్ జస్టిస్ అంటారు.
అవును.
నన్నేమి చేయలేడని అహంతో ఎర్రవేగతుంటే కాలచక్ర భ్రమణంలో కాలుడు కాటేసిండు. నిన్ను కేంద్ర ప్రభుత్వం నీ చేతిలో ఉందరా, రాష్ట్ర ప్రభుత్వం నువ్వు ఎట్టాడించమంటే అట్టాడిస్తారు, కాబట్టి నిన్ను ఏ కోర్టు ఏం చేయలేదు అని చెప్పి మహామేతగాన్ని నేచురల్ జస్టిస్ ప్రకృతి తొక్కి పాడేసింది. అందువల్ల నిన్ను ఎవడు చూడలేదు అనుకోబాకు, కాలం అనేది ఒకటి ఉంది, అదైనా పనిష్మెంట్ ఇస్తుంది. న్యాయమూర్తులు నిన్ను పనిష్మెంట్ చేయకపోబట్టు మహామేత కాస్త మహానేత చేసింది ఎవరు? అందువల్ల ఏంటంటే ఈ కాకల బుల్లు స్టోరీలు ఎవడు కాడన్న చెప్పమన్ను. ఈ అన్నీ కూడా భారతదేశం భారతీయ విషయంలో నేటి నవతరం యువతరం ఐఐఎం ఐఐటి చదువుకొని బతుకుని ఎతుక్కుంటూ ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు. అవును.
కాకపోతే ఈ దేశాన్ని ఎవడు బాగు చేయాలా? ఎవడో ఒకడు ముందుకు రావాలా. ఇప్పుడు స్వతంత్రం వరకు వచ్చిందా? ఎంతోమంది త్యాగధనులు తన మాన ప్రాణాలు ప్రణంగా పెడితే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది.
మీకు మధుసూదన్ గారు, నేను ఒక విషయం చెప్తా. ఈ రాజకీయాలు మన దేశంలో ఈ రాజకీయాలు చూసి, ఈ కులాల మధ్య ఈ వ్యత్యాసాలు, ఈ పొల్యూషను ఇవన్నీ చూసి కొన్ని కుటుంబాలు ఈ దేశం మాకొద్దు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈ దేశం
నా కుటుంబంలోనే డెబ్బై మంది పోయారండి లలిత్ గారు.
ఈ దేశం నాకొద్దు అని వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఇట్లా ప్రజల్లో కూడా?
ఇప్పుడు నా కుటుంబంలోనే చెప్తాను, ఎవడి కుటుంబం ఎందుకో, నా కుటుంబం చరిత్రే చెప్తాను. నాది పెద్ద జాయింట్ కుటుంబం, రెండు వందల డెబ్బై ఎకరాల భూస్వాములు మూడు మండలాల్లో. అందరు ఐఐటి ర్యాంకులు ఐఐఎంలు చదువుకొని పెద్ద పెద్ద అమెరికాలో కానీ ఆస్ట్రేలియాకు పోయినా లండన్ పోయినా పొలాండ్ పోయినా నా ఇంట్లో వాళ్ళు, నా బావలు, నా బామర్దులు ఒక డెబ్బై మంది ఉన్నారు. నన్ను కూడా అంటుంటారు, నీకెందుకు బాబాయ్ ఏడా ఎదవలతో నీకేం పని, నువ్వు కూడా వచ్చేయి అంటారు. ఒక మాట, నేను భరతమాత కన్నా ముద్దు బిడ్డని, నాకు సుభాష్ చంద్రబోస్ అంటే ప్రాణం. సుభాష్ చంద్రబోస్ ఆశయాలు బతికించడం కూడా సుభ సుభాష్ సేనని జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ నడిపిస్తుండ భారతదేశ వ్యాప్తంగా. ఎంత దాకా ఎంత దాకా పోతావు నువ్వు చూస్తా. కాబట్టి ఎవడు చూడలేదనుకుంటేట రిటైర్డ్ మిలిటరీ వాళ్ళందరినీ అడాప్ట్ చేసుకొని ఉండా, త్రివిధ దళాల్లో పనిచేసినటువంటి మిలిటరీలో పనిచేసిన వాళ్ళందరినీ కూడగట్టుండా వీళ్ళకి దెబ్బ కొడతా ఒకరోజు, కొట్టిన రోజు వాడు అబ్బో వాడు అబ్బో కూడా కాపాడలేడు.
ఉమ్, ఉమ్. ఉమ్.
మా జై హింద్ సేవక్ ఆర్గనైజేషను డేగ కళ్ళతో కాపలా చేస్తూ ఒక మినీ సైన్యాన్ని తయారు చేస్తుండే ఈ దేశం కోసం.
ఏది ఏదండి? జై హింద్
జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్.
ఉంది. ఓకే.
అందువల్ల ఏంటంటే మా సుభాష్ సేన కొట్టే దెబ్బ వాడి అబ్బలో పడాలి. ఈ దేశాన్ని దోపిడీ చేసిన ప్రతి కుటుంబం ఏ నా కొడుకును వదలను.
ఉమ్.
రాసి పెట్టుకోండి లలిత్ గారు, ఈ దేశం కోసం ఎందాకైనా నడుస్తా.
ఉమ్.
ఎందుకంటే ఈ దేశ సంపద లూటీ చేసిన లపుట్టుగా లిస్ట్ అంతా మా దగ్గర ఉంది.
ఉమ్, ఉమ్.
ఎంత సంపాదించుకుంటారా, ఎన్ని లక్షల కోట్లు లూటీ చేస్తారా? అందరూ వదిలేద్దామా? వదిలేద్దామంట లలిత్ గారు, మీకోసం స్వతంత్రం తెచ్చింది, మన మాన ప్రాణాలు త్యాగం పెట్టి ఈ దేశం కోసం స్వతంత్రం తెచ్చింది ఒక లఫుట్నా కొడకల కోసమా?
ఎవరో ఒకరు ప్రశ్నించాలి. అవును. ఉమ్.
ఇవాళ పదివేల రూపాయల ఉద్యోగం కోసం, ఇరవై వేల ఉద్యోగం కోసం, ముప్పై వేల ఉద్యోగం కోసం అడుక్కుంటుంది యువత.
ఉమ్, ఉమ్. అవును.
ఏం చేయాలి మేము?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంతమంది వీళ్ళు?
ఉమ్.
తెలంగాణ ఉద్యమం ముందు నీ నీ ఆస్తి ఎంతరా కేసీఆర్? నేను పదేళ్ళు తెలంగాణ కోసం కొట్లాడినా, నీ ఆస్తి ఎంత?
అవును.
ఈ రోజు నీ ఆస్తి ఎంతరా కేసీఆర్? నీ నీ కొడుకుది, కూతురుది.
ఉమ్.
ఏరతం ప్రతి వాడిని. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత రెండు వేల నాలుగుకు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత?
అవును. ఎంత?
ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ డబ్బంతా మీకు?
ఉమ్.
పదివేల ఉద్యోగం కోసం, ఇరవై వేల ఉద్యోగం కోసం, ముప్పై వేల ఉద్యోగం కోసం ఈ దేశ యువత అడుక్కుంటుంది.
అడుక్కుంటుంది. అవును.
అంటే మీకేమో లక్షల కోట్లా?
అవును.
అందువల్ల ఎవడికి బాధ్యత లేకుండా పోతే ఎట్లా?
ఎవరో ఒకరు ప్రశ్నించాలి, చేయాల్సింది.
అందువల్ల ఎవడో ఒకడు త్యాగం చేయాల దేశం కోసం. అందువల్ల సుభాష్ సేన డేగ కన్నుతో పహరా కాస్తున్నాం మేము.
సుభాష్ సేన.
మీకు జనసేన, తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, హిందూ వాహిని, ఇట్లా రకరకాల గ్రూపులు ఉన్నట్టు ఈ దేశభక్తులైన ఈ దేశం కోసం త్యాగధనులు త్రివిధ దళాల్లో పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉన్నాయి.
సిద్ధంగా బ్యూరోక్రాట్లు.
అంటే ప్రజలు కూడా చేరొచ్చా మీ సేనలో?
దీనికి చాలా ప్రిన్సిపల్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
దీని వెనక చాలా పెద్ద నెట్వర్క్ ఉంది.
ఉమ్, ఉమ్.
ఈ దేశభక్త దీనికి ఉన్న క్రైటీరియా దేశభక్తుల అయితేనే దీంట్లో తీసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఈ దొంగలు ప్రవీణ్ ప్రకాష్ అనే ఐఏఎస్ ఒక లఫుట్గాడు దోచిన డబ్బులు ఎంత?
ఉమ్.
బైజూస్ కంటెంట్లో ఏడు వందల కోట్లు లూటీ జరిగింది. బొత్స సత్యనారాయణ కుటుంబము సత్య డిస్టిలరీస్ అని పెట్టి పది లక్షలకి ఎకరా భూమికి మంత్రిగా ఉండి భూమిని ఎలా కేటాయించుకుంటాడు?
ఉమ్. ఉమ్.
ఏ సిబిఐ పనిచేస్తుందా?
ఉమ్. ఉమ్.
ఈడీ పనిచేస్తుందా?
ఉమ్.
బొత్స సత్యనారాయణ కుటుంబం దోపిడీ ఎంత? టి సుబ్రహ్మరెడ్డి దోపిడీ ఎంత?
ఉమ్.
ఎవడికి తెలియదు ఈ భోగోతాలన్నీ. అదాని దోపిడీ ఎంత? ఇవాళ ఎక్కడో గుజరాత్ నుంచి వచ్చి కృష్ణపట్నం పోర్టు లాగేసుకున్నాడు, గంగవరం పోర్టు లాగేసుకున్నాడు.
అవును.
ఇవాళ ఏటు విజయసాయి రెడ్డి కాకినాడ సెజ్జ కాకినాడ సెజ్జు కాకినాడ పోర్టుని కబలించేసిండు.
అవును. అదే కేవీ రావు కూడా కంప్లైంట్ ఇచ్చారు.
ఈ దొంగలను వదలాలా? ఈ దొంగలను వదలాలని అంటున్నాను నేను.
ఉమ్, ఉమ్.
దేశ సంపదను లూటీ చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? కౌంటబుల్ మెంబర్స్ ఏళ్ళ మీద లెక్కెట్టొచ్చు.
పెట్టదు.
అవును.
పెద్ద మనిషి అయిపోతారా? ధర్మాన ధర్మాన ప్రసాదరావు దోచిన సంపద ఎంత అంటే రాజకీయాన్ని పెట్టుకొని కులాన్ని అడ్డం పెట్టుకొని ఎంత సొమ్ము దోచేస్తారు లలిత్ గారు.
ప్రసాద్. హ్మ్. హ్మ్.
ఎవరు మాట్లాడకూడదా?
అవును.
మాట్లాడితే ఏమవుద్దంట? నాకు కూడా చెప్తాడు, రా రా అంటా నేను ఎవరినైనా సరే.
హ్మ్.
నేను ఈ దేశ ఈ దేశ భరతమాత గడ్డ కన్న పులి బిడ్డను రా అని చెప్తా నేను.
యెస్.
పుట్టేది ఒక రోజు, చచ్చేది ఒక రోజు లలిత్ గారు.
ఒకరోజు. హ్మ్. హ్మ్.
ఈ ప్రాణం ఉంటే ఎంత, ఊడితే ఎంత, ఏదో ఒక రోజు చచ్చిపోతాం, కాలగర్భంలో కలిసిపోతాం.
హ్మ్. చచ్చిపోతాం.
అందువల్ల ఏంటంటే మా నా కన్న తల్లి నాకు జన్మనిచ్చింది, నా నేల తల్లి నాకు పెంచి పోషిస్తుంది.
చేసింది.
ఏదో ఒక రోజు కాలగర్భ భూగర్భంలో కలిసిపోవాల్సి ఉంది.
చచ్చిపోతాం. అవును.
ఈ సమిధులు అయిపోయేదానికి మధ్యలో కొంత రోజు నాటక రంగం నా జీవితం, ఏదో ఒక రోజు జ కలిసిపోతాం.
అవును.
ఎంత రాజులు పోయిర్రు, రాజ్యాలు పోయిర్రు, మీరెంత నేను అడుగుతుండా.
యెస్.
ఏం నిజాం నవాబు రాజు చివరికి ప్రజలు తగలెట్టాల్సి వచ్చింది నిజాం నవాబు నవాబుని చందాలు వేసుకొని. ఎవడు చెప్పడు ఈ కాకంపుల్ స్టోరీలా. అందువల్ల ఎక్స్ వై జెడ్ కాదు కావాల్సింది, దేశభక్తులు కావాలా. పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారి గురించి తెలుసుకోండి. ఆ గడ్డలో పుట్టినోడే నేను, సింహపురి గడ్డ మీద పుట్టినా నేను.
హ్మ్. యెస్.
పుచ్చలపల్లి సుందరరామరెడ్డి తన జీవితాన్ని పణంగా పెట్టి దేశ స్వతంత్రోద్యమంలో పాల్గొన్నాడు, అన్నిట్లో పాల్గొన్నాడు పుచ్చలపల్లి సుందరరామరెడ్డి గారు.
హ్మ్.
అంతకాడి గొప్పోళ్ళ ఏంది వీళ్ళంతా?
అవును.
ఇవాళ దేశ ప్రజల కోసం కన్నెగంటి పల్నాటి వీరుడు కన్నెగంటి హనుమంతు తన శిరసను కోసిచ్చాడు. కన్నెగంటి హనుమంతు, అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, వీళ్ళందరూ ఎవరండి?
హ్మ్. నరసింహారెడ్డి.
దేనికోసం పనిచేశారు? ఈ దేశ పౌరుల కోసం పనిచేశారు. అటువంటి అటువంటి వాళ్ళు మర్చిపోయి ఇవాళ టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఇటువంటి వాళ్ళందరినీ మర్చిపోయి బతుకుతా ఉంటే డోలు కొట్టుకుని భజన చేయాలా? ఎవడికి భజన చేయాలి నేను? ఎవడికి ఉడుకుని చేయాలా? అందువల్ల ఎవడో ఒకడు రంగంలోకి దిగాల, దిగి పనిచేయాల దేశం కోసం.
రావాలి. దిగాలి. యెస్.
ఉంటే ఉంటాం, ఊడితే ఓడతాం. అందువల్ల ఏంటంటే భయపడటంలోనే పట్టం ఉంటుంది, గుర్తుపెట్టుకుని భయపడటంలోనే పట్టం ఉంటుంది.
హ్మ్.
ఇలా వ్యవసాయం వ్యయం చేయటం, రైతు సాయం అడగటం.
అవును. అవును.
వ్యవసాయం అంటే వ్యయం చేయటం, సాయం అడగటం.
హ్మ్.
ఏంద్ర మీ భూషణీకి రాజకీయమా అంటే?
హ్మ్.
ఈరోజు సింపుల్గా టెక్నాలజీని అవతల చైనా అనే దేశం మనకాడికి వెనక స్వతంత్రం సంపాదించుకున్నటువంటి చైనా దేశం ఎక్కడుంది? భారతదేశం ఎక్కడుంది? దీనికి కారకులు ఎవరు? మన పాలకులు కాదా అని నేను అడుగుతున్నా.
అవును.
ఈరోజు ఇవాళ కళ్ళంలో రైసు పండించినటువంటి రైతులు ఇవాళ ఇప్పుడు కొనేవాడు ఉంటాడు, ఎవడైతే ఉంటాడో ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, లచ్చులో లచ్చన్న ఈ లుచ్చాగాళ్ళ రాజ్యంలో అని పాడుకుంటాం పాట.
ఏం తినేటట్లేదు.
ఇవాళ పండించిన రైతు ఎదురు చూస్తున్నారు, అయిపోయిందా?
చూస్తున్నాడు. హ్మ్.
కొనేటోడు డబ్బులు లేక ఎదురు చూస్తున్నాడు.
యెస్.
మధ్య డలారీ వ్యవస్థ వేల కోట్లకి లక్షల కోట్లకు పడగలెత్తుతుంది.
సంపాదిస్తాడు.
అంటే వ్యవసాయ మంత్రులకు పట్టదు, టెక్నాలజీ మంత్రులకు పట్టదు. అంటే బిచ్చగాళం చేశారు ప్రజల్ని.
అంటే వీళ్ళంతా అంత అందరూ డబ్బు కోసమే చేస్తున్నారు కదా.
ప్రతి ఒక్కరు నేను చెప్తున్నాను కదా లలిత్ గారు, లలిత్ గారు నేను చెప్తున్నాను కదా, విద్యని వ్యాపారీకరణ చేసింది ఎవరు?
డబ్బు, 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 డబ్బు.
ఒరే నీ బస్ మీ బతుకులకి చదువు కూడా చదివించలేరా?
ఉమ్.
కేజీ టు పీజీ దాకా ఉచితంగా మీకు ఆరోగ్యశ్రీ ఎందుకు పుట్టిందో చెప్పనా?
ఇవ్వలేరా?
కార్పొరేట్ హాస్పిటల్కు దోచి పెట్టడానికి పుట్టింది ఆరోగ్యశ్రీ అనే పథకం.
ఉమ్.
అంటే హాస్పిటల్ కూడా కట్టలేరా?
ఉమ్.
హాస్పిటల్లో డాక్టర్లను తయారు చేసేసి వైద్యం కూడా ఉచితంగా అందించలేరా?
ఉమ్, ఉమ్.
విద్య వైద్యం అంతెందుకు లలిత్ గారు, మంచినీళ్లు కొనే పరిస్థితికి తెచ్చారు.
తెచ్చారు.
మంచినీళ్ళు కొననోడు కూడా నాకు చెప్పమనన్నారు.
త్వరలో గాలిని కూడా కొనేస్తారు. త్వరలో గాలిని కూడా కొనుక్కోవాలి.
కొనుక్కోక తప్పదు. ఢిల్లీ పరిస్థితి ఏందా?
ఉమ్.
వాయు కాలుష్యం అయిపోయింది, జల కాలుష్యం అయిపోయింది, జలాన్ని కలుషితం చేసింది ఊరా.